Hello అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతలు తీర్చే చింత చిగురు పచ్చడి అండి. ఇలా ఎందుకన్నానంటే ఈ చింత చిగురును తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఇందులో విటమిన్ సి, విటమిన్ ఏతో పాటు ఎక్కువగా ఫినాల్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. దీని వలన మనకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఇప్పుడు నేను ఈ చింత చిగురునంతా ఇలా ఒలిచేసుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం. అది ఎలాగో చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలో వచ్చేసి రెండు స్పూన్ల నువ్వులు వేసుకున్నానండి, తెల్లవి. ఇప్పుడు వీటిని మనము రోస్ట్ చేసుకుందాం. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడే వరకు మనం ఇలా రోస్ట్ చేసుకోవాలండి. చూసారుగా, ఇప్పుడు మన నువ్వులు వచ్చేసి వేగిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్లోకి మార్చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయి పెట్టేసుకొని అందులో కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. నేను ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే చింత చిగురు అనేది పుల్లగా ఉంటుంది. సో దానికి మనం స్పైసీ ఎక్కువగా కావడం కోసం వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు దీనిని కూడా బాగా ఫ్రై చేద్దామండి ఈ ఎండుమిర్చిని. చూసారుగా, ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీనిని మనము మిక్సీ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇంతకుముందు నువ్వులు వేసి పెట్టుకున్నాం కదండి, అదే మిక్సీ బౌల్లో దీన్ని వేసేద్దాము. వేసి పక్కన పెడదాం, చల్లారనిద్దాం. నెక్స్ట్ ఇదే కడాయిలో చింత చిగురును తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ఆయిల్ ఉంది, మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురును తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ చింత చిగురు వచ్చేసి చాలా హెల్దీ అండి. ఈ చింత చిగురుని తీసుకోవడం వల్ల మనకి చిన్నపిల్లలు కడుపులో నులిపురుగుల సమస్యతో బాధపడుతూ ఉంటారండి. అలాంటి పిల్లలకి ఈ చింత చిగురుని మంచి ఔషధంగా పనిచేస్తుంది. చూసారుగా, ఇప్పుడు మన చిగురంతా ఫ్రై అయిపోతుందండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి. ఈ చిగురు అనేది ఎప్పుడంటే అప్పుడు దొరకదండి, ఇది సీజనల్ మాత్రమే. ఇది ఎప్పుడు మనకు వస్తుందో అప్పుడు మనం కంపల్సరీగా దీన్ని యూజ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసి చల్లారనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు మనం వేసుకున్నాం కదండి మిక్సీ బౌల్లో నువ్వులు, మిర్చి. ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాం. అలాగే ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నానండి, మనకి మిక్సీ అవ్వడం కోసం. వాటర్ కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారుగా, మన చింత చిగురు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందామండి.
పోపు కోసం నేను కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. అలాగే అందులో వెల్లుల్లి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పోపు ఐటమ్స్ అండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండి. తర్వాత ఎండుమిర్చిని ఇలా తుంచేసుకున్నాను. దీన్ని కొంచెం ఇలా కలిపేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేస్తున్నానండి. మరి కొంచెం ఇలా ఆనియన్ పెద్దగా ఉంటేనే బాగుంటుందండి ఈ చట్నీలోకి. దీనిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఇలా లైట్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను కలర్ కోసం. దీన్ని కూడా ఒకసారి మొత్తం ఇలా మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మిక్సీ పట్టుకొని చింత చిగురు చట్నీ, దాన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చట్నీ అంతా ఈ పోపులో బాగా కలిసేలాగా కలుపుకుందామండి. చూసారుగా అండి, మన చింత చిగురు చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.